Hi hello viewers, welcome to Aakasham News. మొత్తానికి ఉప్పల్ టు ఘట్కేసర్ ఒక రూట్ లో ఏదైతే ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారో అది మధ్యలో అయిపోయిందంటండి. అసలు ఏంటో చూద్దాం. ఉప్పల్ నుంచి ఘట్కేసర్లో వీళ్ళు ఒక టూ థౌసండ్ ఎయిటీన్ లో ఒక టెండర్ గెలుచుకుంది గాయత్రి సంస్థ అనే వాళ్ళు. వాళ్ళు ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల, కోవిడ్ వల్ల, వీటి వల్ల ఏంటంటే అనుకున్న టైంకి ప్రాజెక్ట్ పూర్తి చేయలేకపోయారంట. సో ఇప్పుడు ప్రభుత్వం మారడంతో పాటు ఇప్పుడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వీటి మీద సమీక్షించారంటే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ఆదేశాలు జారీ చేసిందంటే వెంటనే ఇది ఆపేయమని ఒక దిశానిర్దేశం చేసిందంట. సో నితిన్ గడ్కరీ గారు మళ్ళీ దీని గురించి రీటెండర్ పిలుద్దాం చేద్దాం అని అంటారు. అంటే ఆల్మోస్ట్ సగం వరకు అయిపోయింది. సో ఇంకొక one one and half year ఉంటే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉందంటే. ఈ క్రమంలో ఇప్పుడు ఇది ఆపడంతో మళ్ళీ టైం డిలే అయ్యే అవకాశం ఉందంట. సో నిత్యం ఎక్కువగా రద్దీగా ఉండే ఈ ప్రాంతం ఇది వరంగల్కి యాద యాదగిరిగుట్టకి మంచి ఒక హైవే లాంటిది. సో అది ఏరియా పెద్దదైనా కానీ రోడ్స్ అనేవి చిన్నవి. సో ఇప్పుడు ఈ ట్రాఫిక్ అధిరోహించడానికి వీళ్ళు ఏదైతే ఫ్లైఓవర్ అనుకున్నారో మధ్యలో బ్రేక్ పడిందంట. గత ప్రభుత్వంలో అవ్వాలి, వీళ్ళు నిర్లక్ష్యంగా వదిలేసి పట్టించకపోవడంతో ఇప్పుడు ఈ దుస్థితి ఏర్పడింది. ఇప్పుడు వన్ వీలర్, టూ వీలర్ కానీ, త్రీ వీలర్ కానీ, ఫోర్ వీలర్ కానీ, ఇంకా అబోవ్ వీలర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఇప్పుడు ఇబ్బంది అయ్యే సమస్య ఉంది. ఇప్పుడు నితిన్ గడ్కరీ గారు ఇప్పుడు ఆపమన్నారంటే మళ్ళీ పనులు వచ్చి పునఃప్రారంభిస్తారంట. సో దీనికి సంబంధించిన రికార్డ్ని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అక్కడ పెట్టారంట. సో మళ్ళీ ఈయన వచ్చాక శంకుస్థాపన చేసి ప్రారంభించే వరకు మనం వెయిట్ చేయవలసింది. అప్పటి వరకు మనకి ట్రాఫిక్ కష్టాలు అయితే అసలే తెలంగాణ రాష్ట్రం అందులో హైదరాబాద్ లో ట్రాఫిక్ ఎక్కువ, రోడ్లు సరిగ్గా ఉండవు, గట్టిగా వర్షం పడితే మునిగిపోతున్నాం, డల్లాస్ అవుతా అంటారు, పడవలు వేసుకుని తిరుగుతారు. ఈ క్రమంలో ఇప్పుడు అయ్యే పనులు కూడా మధ్యలో అయిపోతాయంటే కొన్నాళ్ళు మనం ఇబ్బంది పడవలసింది. చూసారు, రాజకీయ నాయకుడు ఎవడో చేసిన పనికి ఎవడో సఫర్ అవుతున్నట్టు ఉంటుంది. ఈ దేశంలో మనకి ఇది ఒక కర్మ. మనకి విద్య ఎవరు, వైద్యం ఎవరు, మౌలిక సదుపాయాలు ఉండవు, ఉపాధి కల్పన ఉండదు. మనకి కావాల్సిన వనరులు ఏం చేకూరు ఏం చేకూర్చరు. బట్ మనకి జరిగే పనులట్లో అన్నింటిలో వేలెట్టి సడగొడుతూ ఉంటాడు ఈ ప్రభుత్వం. ఇది చూడండి గత ప్రభుత్వం ఏం చేసిందో. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు వెంటనే వీటి మీద ఫోకస్ చేయండి, వెంటనే పనులే త్వరితగతిన అయ్యేలా చూడండి. లేదా ఇక్కడ సామాన్యులు చాలా అంటే చాలా ట్రాఫిక్ కష్టాలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంచెం వీటిని వెంటనే పరిశీలించండి, చేస్తారని అనుకుంటాను. మొత్తానికి ఏంటంటే కొంచెం డిలే అయితే అయ్యే ఛాన్స్ అయితే ఉందంట. సో టూ వీలర్ ఎవరైతే వాహనదారులు ఎవరైతే ఉన్నారో తస్మాత్ ఆ రోడ్లో వెళ్ళేవారు కొంచెం తస్మాత్ జాగ్రత్తగా వెళ్ళండి. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham News. This is Dilip.